హలో అందరికీ, welcome to our channel. ఈరోజైతే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చిన. ఏంటంటే చికెన్ శనగపప్పు కూర సింపుల్గా చూపిస్తాను. ముందుగా దానికి కావాల్సినవి ఏమేమో చూపిస్తాను. ఉల్లిగడ్డ, 2 ఉల్లిగడ్డలు చిన్నగా తరుముకోవాలి. ఒక టమాటా, కొత్తిమీర, పుదీనా, కొబ్బరి పొడి, బగారాకు, దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, జీలకర్ర, సాజీరా, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉడకబెట్టుకున్న శనగపప్పు, చికెన్, ఇంకా ఆయిల్. ఇప్పుడు ఎలా చేద్దామో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చికెన్ శనగపప్పు కూర ఎలా చేయాలో చూపిస్తాను. ముందైతే స్టవ్ ఆన్ చేసి ఇలాంటిది ఒక గిన్నె పెట్టుకోండి. గిన్నె వేడైన తర్వాత నూనె అయితే వేసుకోవాలి. ఇంత నూనె సరిపోతుంది. నూనె వేడైన తర్వాత ఇవి మసాలాలు మొత్తం వేసుకోవాలి. దాల్చిన చెక్క, ఇలాచి, లవంగం, జీలకర్ర, సాజీరా, బగారాకు ఇవన్నీ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అవి తొందరగా వేగాలంటే కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఉల్లిగడ్డలు ఫ్రై అవుతుంటే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఇది నూనెలోనే ఫ్రై చేయాలి. ఉల్లిగడ్డలు ఫ్రై అయిన తర్వాత పుదీనా, కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందాం. వేసి ఇవి కూడా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకుందాం.
పసుపు వేసి మొత్తం కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక టమాటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటా ముక్కలు అయితే వేసుకుందాం. ఇప్పుడే మనం నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. చికెన్ని నిమ్మకాయ, ఉప్పు, పసుపు వేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. అప్పుడైతే స్మెల్ పోతుంది. ఇలా నూనెలో ఫ్రై చేసుకోవాలి చికెన్ ముక్కల్ని. ఇలా ఫ్రై చేసిన తర్వాత మీకు ఇంతకుముందుకు వీడియోలో కారం చెప్పలే కదా, కారం కూడా వేసుకోవాలి. కారం మనం రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. వేసుకొని ముక్కకు మొత్తం కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. ముక్కకు మంచిగా పట్టాలి ఉప్పు, కారం ఇవన్నీ. మనం ఉల్లిగడ్డల్లో ఉప్పు వేసినాం కదా, అవన్నీ సరిపోతాయి. సరిపోకుంటే చివరిలో వేసుకుందాం మళ్ళీ. ఇది ఒక 10 నిమిషాలు ఇలా మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే ఉంచుకుందాం. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుందాం ఎలా ఉందో. చూడండి, వాటర్ ఊరినాయి. ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనము ఉడకబెట్టిన శనగపప్పు ఉంది కదా, ఈ శనగపప్పునైతే ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలపాలి చికెన్లో. ఇలా కలిపిన తర్వాత కొన్ని అయితే వాటర్ వేసుకుంటున్నా. మీకు వద్దనుకుంటే వేసుకోని అవసరం లేదు, ఇలానే ఉండాలంటే. నేనైతే కొంచెం గ్రేవీ కోసం అయితే కొన్ని వాటర్ వేసుకుంటున్నా. వాటర్ వేసి కలుపుకోవాలి. వాటర్ వేసి కలిపిన తర్వాత ఇప్పుడు ఉప్పు కారం అన్నీ టేస్ట్ చూసుకొని ఇప్పుడే వేసుకోవాలి. నేనైతే కొంచెం ఉప్పు పడుతుంది, ఉప్పు అయితే వేస్తున్నాను. తర్వాత కొంచెం గరం మసాలా ఇప్పుడే వేసుకోవాలి. గరం మసాలా కూడా, ఎందుకంటే ఉడకాలి కదా గరం మసాలా కూడా. తర్వాత కొబ్బరి పొడి.
ఇవన్నీ వేసినాక ఇంకొక 20 నిమిషాలు ఉడికితే రెడీ అయిపోతుంది. మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు అయితే ఉడకబెట్టుకుందాం. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం ఎలా ఉందో. చూడండి, దగ్గరకు వచ్చింది కదా. చివర్లో ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చివర్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. సింపుల్గా చికెన్ శనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.